అయోధ్యలో ఈ నెల 22న జరిగే రామ మందిరం ప్రారంభోత్సవానికి హాజరు కావడం లేదని కాంగ్రెస్ ప్రకటించింది. అది బీజేపీ, ఆర్ఎస్ఎస్ సొంత వ్యవహారాలు ఉన్నాయని ఆరోపించారు కాంగ్రెస్ లీడర్లు. కానీ రామ మందిరం ఓపెనింగ్కి వెళ్లకపోతే లోక్సభ ఎన్నికల్లో ఓట్లు పోతాయేమోనని భయపడుతున్నారు. కొందరు లీడర్లైతే అధిష్టాన నిర్ణయంతో తమకు సంబంధం లేదు, ప్రారంభోత్సవానికి వెళ్లి తీరుతామంటున్నారు. అయోధ్యలో ఈ నెల 22న శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం ఘనంగా జరగబోతోంది. ఆలయం ట్రస్ట్ తరపున అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులు, మిగతా లీడర్లకు ఆహ్వానాలు పంపారు. కానీ రామాలయం ప్రారంభోత్సవానికి రావడం లేదని కాంగ్రెస్ ప్రకటించింది. ఈ ఉత్సవాన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ తమ సొంత కార్యక్రమంలా నిర్వహిస్తున్నాయని, ఎన్నికల్లో లబ్ధి పొందేందుకేనని మండిపడింది. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే, సోనియా గాంధీ, అధీర్ రంజన్ చౌదరి ఈ ఆహ్వానాన్ని తిరస్కరించారు. హిందువులందరికీ సంబంధించిన పండుగలా లేదన్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. కానీ కాంగ్రెస్ నిర్ణయాన్ని తప్పుపట్టింది బీజేపీ. భారత సంస్కృతి అన్నా హిందువులన్నా కాంగ్రెస్కి ఇష్టం లేదని మరోసారి రుజువైందని విమర్శలు చేస్తున్నారు బీజేపీ నేతలు. రామ మందిర్, బాబ్రీ మసీద్ వివాదానికి సంబంధించిన కోర్టులో పిటిషన్ వేసిన ఇక్బాల్ అన్సారియే ఈ ప్రారంభోత్సవానికి వస్తుంటే కాంగ్రెస్కి ఎందుకు ఇష్టం లేదని ప్రశ్నిస్తున్నారు కమలం పార్టీ నేతలు. బీజేపీ ఆరోపణలతో కాంగ్రెస్కి డ్యామేజ్ అవుతుందని ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. తమ అధిష్టాన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. గుజరాత్ నేతలైతే తాము రామ మందిరం ప్రారంభోత్సవానికి వెళ్తామన్నారు. శ్రీరాముడు యావత్ భారతదేశానికి ఆరాధ్య దైవం, ఇది నమ్మకాలకు సంబంధించిన వ్యవహారం, కార్యక్రమానికి వెళ్లకూడదు అనేది పొలిటికల్ డెసిషన్ అంటున్నారు. హిమాచల్ ప్రదేశ్ కాంగ్రెస్ నేతలు కూడా కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయాన్ని తప్పుపట్టారు. రామ మందిరం అంశాన్ని రాజకీయ కోణంలో చూడకూడదని, అసలు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం రావడమే ఈ జన్మలో చేసుకున్న అదృష్టం అంటున్నారు. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవంలో రాజకీయ పార్టీల జోక్యాన్ని శంకరాచార్య మఠాధిపతులు కూడా తప్పుబట్టారు. రాముడి విగ్రహాన్ని ప్రధాని మోడీ ఆవిష్కరించడం కరెక్ట్ కాదని పూరి పీఠాధిపతి అన్నారు. రామాలయం నిర్మాణం పూర్తి కాకుండానే హడావిడి ఈ ప్రారంభోత్సవం ఎందుకని జ్యోతిష్ మఠ్ పీఠాధిపతి శంకరాచార్య స్వామి అవి ముక్తేశ్వరానంద సరస్వతి ప్రశ్నించారు. కానీ ఉత్తరప్రదేశ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్తో పాటు కొన్ని ఉత్తరాది రాష్ట్రాల కాంగ్రెస్ లీడర్లు మాత్రం రామాలయం ప్రారంభోత్సవానికి వెళ్తామని చెప్తున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో హిందువుల ఓట్లకు గండి పడతాయని అంటున్నారు. బీజేపీ తమకు నెగిటివ్ ప్రచారం చేస్తే ఇబ్బందులు పడతామంటున్నారు.